200 పెడితే 1 కేజీ వస్తుంది. ఇక్కడ 200 పెడితే 4 కేజీలు వస్తుంది.
మీరు కాల్షియం కూడా అక్కడ నుంచే తెచ్చుకుంటారా?
మేము అక్కడనే హైదరాబాద్లో తెచ్చుకుంటా.
మరి అక్కడ
వీళ్ళ రేటు వీళ్ళ రేట్లకు వాళ్ళ రేట్లకు డిఫరెన్స్. కట్టడం అనేది ఏమి ఇబ్బందులు లేవు.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి narender reddy గారు. ఇప్పుడు మీరు మా వెనకాల చూసుకోవచ్చు, ఇక్కడ క్రాస్ బీడ్ గేదెలు, తర్వాత మన లోకల్ కొన్ని గేదెలు ఉన్నాయి. వీటితోని గత 40 సంవత్సరాలుగా వీళ్ళు ఈ dairy farm నిర్వహణ చేస్తున్నారు. ఇవే కాక ఆవుల ఫామ్ కూడా ఉన్నది. గేదెలతో మరి dairy farm అనేది ఏ విధంగా ఉంది, మరి 40 సంవత్సరాల నుంచి చేస్తున్నారంటే లాభం ఉంటేనే ఈ రంగంలో ఉంటారు కాబట్టి పూర్తి వివరాలు మనము narender reddy గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి బుచ్చిగూడ గ్రామం, ఫరుక్ నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. నమస్తే సార్.
నమస్కారం సార్.
ఇప్పుడు dairy farm అంటే ఆవులు, గేదెలు ఏదైనా dairy farm నిర్వహణ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును,
మీరు 40 సంవత్సరాల నుంచి ఈ గేదెలతో dairy farm చేస్తున్నారంటే ఇప్పుడు దీంట్లో లాభాలు ఉంటేనే మనము ఇటు సైడు వస్తాం.
ఉంటాం.
అసలు ఈ dairy farm మీరే స్టార్ట్ చేసిరా ఇంతకు ముందు నుంచి?
మా తాతయ్య గారు జిల్లాల నారాయణ రెడ్డి గారు 1984 ముందు ఆవులు తెచ్చి ఇక్కడ షెడ్ నిర్మించి అప్పటి నుంచి ఆయన ఆవులు తర్వాత గేదెలు సంరక్షణగా నడిపించిండు. ఆయన దాదాపు ఒక 10-15 సంవత్సరాలు నడిపిన తర్వాత చనిపోయిండు. ఆ తర్వాత గిట్ట మేము కంటిన్యూగా మాకు నష్టం మా ఫాదర్ గిట్ట చేసిండు ఒక 4-5 ఇయర్స్.
అంటే ఇప్పుడు 3 తరాల నుంచి మీకు కంటిన్యూ ఉంది.
తర్వాత మేము గిట్ట కంటిన్యూగా చేసుకుంటా ఇట్లే కొనసాగించుకుంటూ నడిపిస్తున్నాము.
ఇప్పుడైతే మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ ఇది?
ఇప్పుడైతే నష్టాల్లో ఏమీ లేవు, దేవుని దయతో అంతా బాగానే ఉంది. 1 లక్ష 2 లక్షలు పెట్టి తెచ్చి వాళ్ళు ఇక్కడ ఉండకుండా ఎక్కడో ఉండి ఇబ్బంది పడితే అందరికీ నష్టం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే మ్యాక్సిమంగా మేము మా మిస్సెస్ కానీ నేను కానీ ఇక్కడనే ఉండి ఆ బర్రె ఈనుతుంది అంటే గుర్తుపట్టి ఇక్కడ ఉండి దాన్ని బర్రె ఈనినాక మాయి పడ్డదా మంచి చెడు అన్నీ చూసుకుంటుంటాం. కాబట్టి మాకు కొద్దిగా నష్టాల్లో ఏం లేకుండా దేవుని దయతో మంచిగా ఉన్నాం.
బాగుంది సార్. ఇప్పుడు మొత్తం టోటల్ ఎన్ని ఉంటాయి సార్ గేదెలన్నీ?
25 పైన ఉన్నాయి సార్.
25 పైన ఉంటాయి. ఇంకొకటి, ఇప్పుడు మీరు 40 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్గా కొత్తగా వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదా ఇంతకుముందు రన్ చేస్తున్న వాళ్ళు కూడా కొన్ని కొత్త గేదెలను తీసుకొస్తున్నారు, అంటే హై మిల్క్ ఇచ్చేటివి. ఇప్పుడు మన దగ్గర చూస్తే మామూలుగా క్రాస్ బ్రీడే ఉన్నట్లున్నాయి. మరి మీరెందుకు అటువైపు వెళ్ళలేదు?
హైబ్రిడ్ తెస్తే ఇప్పుడు నేను ఒక 2-3 తెచ్చిన హైబ్రిడ్ గిట్ట 1 lakh above పెట్టి. ఈ హైబ్రిడ్ తెచ్చేటప్పుడు గిట్ట ఏం జరుగుతుందంటే సార్, అక్కడ డిసీజెస్ ఉంటాయి వాళ్ళ చేత చెప్పరు.
ఎక్కడి నుంచి తెస్తామో అక్కడ.
ఎక్కడ తెచ్చినా వాడు మోసం వాళ్ళు, మోసం చాలా ఎక్స్పీరియన్స్ వాళ్ళకు. మనకు మోసం అనేది ఎక్స్పీరియన్స్ లేదు మన దగ్గర. 3 గేదెలు తెచ్చిన తెచ్చినప్పుడు దాంట్లో ఒక గేదెకు ఆల్రెడీ మన దగ్గర వస్తున్నది. దాన్ని Hyderabad PV Narasimharao veterinary hospital గిట్ట తీసుకుపోయిన దాన్ని మన సొంతంగా దానికోసం రాత్రి పగలు ఒక నెల రోజులు చూడలేక ఇక లాస్ట్కు ఫైనల్గా అయిందంటే ఈ డాక్టర్లు ఆ డాక్టర్లు పైసలు రాత్రి నిద్రలేక ఇట్లాంటి ఇబ్బందులు పడ్డ రోజులు ఉన్నాయి. ఇంకోటి డాక్టర్లు గిట ఇక్కడ కన్వీనియంట్ లేదు ఇప్పటికి గిట.
అంటే government doctors?
Government doctors convenients లేరు. అది ఎమ్మెల్యే గారికి చెప్పి మా గ్రామాల్లోకి ఏంది పరిస్థితి, గ్రామాలలో ఉన్నోళ్ళు గిట ఒకరిద్దరిది అయితే పశువులు ఉన్నాయి, వాళ్ళకి గిట ఇబ్బంది జరుగుతుంది కదా సార్. ఇప్పుడు నాకు ఇవాళకి అశోక్ సార్ అని వచ్చిండు, ఆయన నెంబరు లేదు, మాకేమి లేదు. మాకు ఇబ్బందులు జరిగినప్పుడు ఎవరికి చెప్పుకోవాలి మా పరిస్థితి. మా తాతగారు ఉన్నప్పుడు ఒక డాక్టర్ దగ్గర ఒక కాంపౌండరు 24 అవర్స్ వెల్జల్ల గ్రామాల్లో ఉండేవాడు. కొద్దిగా మాకు ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి కొద్దిగా చేయగలుగుతున్నాం అంతే.
అంటే మీకు వీటికి వచ్చే రోగాల మీద కావచ్చు, తర్వాత వీటిని మెయింటైన్ చేసే విధానం కావచ్చు, మీకు తెలుసుంది.
అదే లేకుంటే మనము కొద్దిగా ఏంటంటే కొద్దిగా సహకారం ఏంటంటే నరసింహులు వస్తాడు అప్పుడు ఇప్పుడు చేస్తే ఫోన్ చేస్తే కొద్దిగా ఇవన్నీ ఏందనేది ప్రభుత్వ సహకారం కొద్దిగా చెయ్యాలి.
మరి ఇవి క్రాస్ బ్రీడ్ గేదెలు అంటే పాలు తక్కువ ఇస్తాయి కదా.
ఇప్పుడు పాలు తక్కువ ఇస్తే కరెక్టే. ఇప్పుడు మనతో పుట్టింది మనదైతే పెరిగింది ఎలా ఉంటుంది చూడండి. మన వాతావరణం సక్సెస్ఫుల్గా ఉంది దాన్ని కాబట్టి కాపాడుకుంటున్నాము. మనకు పాలు ఎందుకు తక్కువ ఇస్తుంది? 5 లీటర్లు ఇస్తుంది.
పూటకు మనకు ఒక 4 నెలలు 5 నెలలు 5 లీటర్లు పాలు ఇచ్చి తర్వాత తగ్గించుకుంటూ వస్తాయి.
తగ్గించుకుంటూ వస్తాయి. మనం ఆల్రెడీ 2-3 నెలల ముందు బంద్ చేసేస్తాం.
ఎదకు రావడం అనేది కొంచెం కష్టం అంటారు కదా. మరి మీరు 40 సంవత్సరాల నుంచి అంటే
మాత కట్టేందుకే దేవుడిచ్చినట్టు దున్నపోతుంది. ఇటు కాగానే అది వచ్చేస్తుంది, క్రాస్ మేల్ ఫీమేల్ క్రాస్ అయిపోతుంది, కట్టుతున్నాయి.
మీరు ఎక్కువ దున్నపోతూనే మొత్తం మీద మీకు ఈ కట్టే ప్రాబ్లం అనేది గేదెలు అయితే ఏం లేదు.
వాడతాం మేము, ఇంజక్షన్స్ ఏం వాడం, ఏం లేదు.
మరి మీ దగ్గర ఉన్న ఈ గేదెలు అన్నీ దాదాపు ఒక 7-8 ఈతల వరకు పెట్టుకుంటారా, లేదా అది ఎన్ని రోజులు బతుకుంటే అన్ని రోజులు మీ దగ్గర?
ఇక అది ఇప్పుడు లైఫ్ ఇది ఉంది. ఇది 2013లో తెచ్చినాము, ఇప్పుడు 12 years అయిపోయింది. ఇంకా దాన్ని ఉన్న దినాల్లో దాని లైఫ్ దాన్ని వాడుకున్నాం కాబట్టి ఉంటుంది.
ఉన్న రోజులు ఉంటుంది. ఇప్పుడు 12 years అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని లీటర్లు ఇస్తుంది?
ఇప్పుడు డెలివరీకి ఉంది, అది 6, 5 to 6 అయితే ఇస్తుంది పక్క.
డెలివరీకి ఉంది.
ఇప్పుడే మినరల్ మిక్చర్ ఇచ్చేది, ఇప్పుడే తక్కువ ఇస్తారు, ఇప్పుడు రేట్లు పెరిగినాయి. నేను ఆల్రెడీ మినరల్ మిక్చర్ యూనివర్సిటీకి వెళ్ళి తెచ్చిపెట్టినా, మా వాళ్ళని వాడమంటున్నా, వాడితే చాలా మంచిదే అని చెప్పి.
యూనివర్సిటీకి వెళ్ళి తక్కువకు వస్తుందా ఎట్లా?
మనదైతే ఇక్కడ 200 రూపాయలు 180 రూపాయలు కేజీ అమ్మితే అక్కడ 50 రూపాయలు కేజీ ఇస్తారు యూనివర్సిటీలో.
ఏడా యూనివర్సిటీలో?
20 కేజీలు 30 కేజీలు తెచ్చి పెట్టిన.
మీరు ఏమన్నా అవసరం ఉంటే యూనివర్సిటీకే పోయి వస్తారు. మీకు
హైదరాబాద్ పోతుంటాం కాబట్టి అక్కడనే ఆపి తీసుకొని రావచ్చు.
మీకు కొద్దిగా దగ్గర కూడా ఉంది షాద్నగర్ అంటే.
హ్మ్.
మాకు పోత పోత అంది వేల లోపటికి పోతే ఎస్వి రంగా యూనివర్సిటీలోకి పోతే ఆడ పివి నరసింహరావు వెటర్నరీ పక్కనే ఈ మినరల్ మిక్చర్ ఒరిజినల్ దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళేమో కవర్లు వేసి అమ్ముతారు, వాళ్ళేమో ఖాళీ వైట్
చిల్లెటెడ్ ఇస్తారు.
5 kgs 1 kgs అట్లా ప్యాక్ చేసి ఉంటాయి.
హ్మ్. ఆ!
పెద్ద మనం తెచ్చుకుంటే అక్కడి నుంచి తెచ్చుకుంటాం. 200 పెడితే 1 కేజీ వస్తుంది, ఇక్కడ 200 పెడితే 4 కేజీలు వస్తుంది.
హ్మ్. మీరు కాల్షియం కూడా అక్కడి నుంచే తెచ్చుకుంటారా?
మేము అక్కడనే హైదరాబాద్లో తెచ్చుకుంటాం.
హ్మ్.
వీళ్ళ రేట్లకు వాళ్ళ రేట్లకు డిఫరెన్స్ ఉంది.
అదే. అదే. అది గవర్నమెంట్‌ది కాబట్టి కొంత.
అక్కడ నేను లేదు, లోపల మన నారాయణగూడ వైఎంసి ఆ ప్రాంతంలో నుంచి తెచ్చుకుంటాం.
హ్మ్. ఓకే. మరి ఇప్పుడు చాలామంది గేదెలంటేనే ఇందాక మీతోనన్నట్లు కట్టడం కొంత ఇబ్బందవుతది కాబట్టి నష్టమే ఎక్కువొస్తది అంటుంటారు. మరి మీరు 40 సంవత్సరాల నుంచి చేస్తున్నారు గదా!
మాదైతే ఇప్పుడు కట్టడం అనేది ఏమి ఇబ్బందులు లేవు.
హ్మ్.
ఇది ఆల్రెడీ రెడీలో ఉంది, అది రెడీలో ఉంది, అది రెడీలోనే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆల్రెడీ సంక చేసింది, అది పాలిస్తుంది, కట్టింది ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
అది ఇంక దాని అవతల దిగిట కట్టింది, పాలిస్తుంది ఆల్రెడీ 5 months 6 months అయింది.
హ్మ్. హ్మ్.
ఇది గిట కట్టింది.
హ్మ్.
ఇది గురజాల ఈ పాలిస్తుంది ఆల్రెడీ.
అంటే ఇప్పుడు ఆల్‌మోస్ట్ ఆల్ అన్నీ కట్టే ఉన్నాయా సార్? హ్మ్.
ఆ 3 ఆ పెద్దది గిట్టిస్తుంది పాలు.
ఆ!
ఇది గురజాల సంతలో తెచ్చిన.
ఇది ఎంత పడ్డది సార్ అక్కడ?
ఇది 65,000 పడ్డది. ఇది
హ్మ్. ఎన్ని ఈతలయింది ఇప్పటికది?
ఈ ఫస్ట్ ఈత
హ్మ్. అంటే ఈ మధ్య కాలంలో తీసుకొచ్చిర్రా మీరు?
10 months అయిపోయింది, 11 months అయితే.
అంటే ఈ మధ్య కాలంలో గూడా మీరు గేదెల మీద ఎక్కువ అమౌంట్ అయితే పెడతలేరు.
పెద్ద ఇది ఏం పెట్టలే, రౌండ్ ఇది దీనికి పెట్టిన ఎక్కువ కాస్ట్ పెట్టిన దీనికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఈత అదొక దానికి ఎక్కువ పెట్టిన.
హ్మ్.
3 తెస్తే ఒకటి వాడు అక్కడనే మోసం జరిగింది.
ఆ! గేదెలు తెచ్చే దగ్గర గూడా. హ్మ్. మరి ఇప్పుడు ఇంత అన్నీ డెవలప్ జేస్తున్నారు గదా! మరి ఇప్పుడు మనకు కొంచెం ఫాము ఇంకా పెంచాలనే ఆలోచనతోనేమన్నా దాన్ని హైట్ జేసి ఇట్లా ఎయ్యాలని లేదా పాత పద్ధతి?
దీన్ని హైట్ చేయాల్సిన పని ఏమి వద్దులేదు సార్.
హ్మ్.
ఇంకో ఇది ఏంటంటే పాతకాలం అని చెప్పి దీన్ని చూపు చిన్నగా చూస్తారు.
హ్మ్. హ్మ్.
దీని నాణ్యతని ఈరోజు సక్సెస్ఫుల్గా ఉంది.
ఆహా!
ఈ సమ్మర్ వచ్చినప్పుడు ఇది హీట్ ఇయ్యదు, మీకు తెలియదు ఏం లేదు. బెడ్ అంతా సిమెంట్ ఉంది.
అవునవును. ఆ! మరి రోజు ఇప్పుడు ప్రెజెంట్ ఎన్ని లీటర్లు తీస్తున్నారు సార్ పాలు?
ఇప్పుడు కౌ మిల్క్ వచ్చి ఒక 40 అవుతుంది, బఫెలో గిట్ట 40 వరకు అవుతున్నాయి.
హ్మ్.
ఇవన్నీ డెలివరీ అయితే 100 దాటిపోతాయి ఇవి.
40 వరకు. రైతులు నష్టపోవడానికి కారణం ఏమంటారు?
నష్టం అంటే సార్ ఇప్పుడు కొన్ని విషయాలు ఉన్నాయి. తెచ్చి బలరు కట్టేసి మనమేమో బజార్లో హైదరాబాద్లో నేను షాద్నగర్లో అక్కడ ఉంటే అయ్యే పరిస్థితులు లేవు ఈ కాలంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కుటుంబం ఉంటే ఒకరు భార్య లేకున్నా భర్త, భర్త లేకున్నా భార్య ఫామ్ దగ్గర ఉండాలి.
హ్మ్. ఫామ్ దగ్గర ఉండాలి. హ్మ్.
మన గిట సహకరించేటోళ్ళు గిట్ట చేదోడు వాదోడుగా ఉంటే, ఒక కుటుంబ సభ్యులు లేకుంటే పని నడుస్తుంది.
మరి ఇప్పుడు గేదెలతో dairy farm చేయొచ్చు, ఆవులతో dairy farm చేయొచ్చు. ఇప్పుడు మీరు రెండు రకాలుగా చేస్తున్నారు. రెండు రకాలుగా ఎందుకు ఎంచుకున్నారు మీరు?
ఇప్పుడు ఆవులు అనేది పెంచాలని పెంచుతున్నాము. అది మా తాతగారు ఇచ్చింది, దాని నుంచి ఒకటి పోయింది, ఒకటి నుంచి రెండు పోయింది, రెండు నుంచి 10 వరకు పెరిగిపోయింది.
గేదెల కోసం ఎంత కేటాయించుకున్నారు సార్ ఈ ల్యాండ్ వచ్చేసి?
అంటే గ్లాస్తో సంబంధించి అంతా 2 ఎకర్స్ వరకు చేస్తున్నాం.
గ్రాస్తో కలిపి 2 ఎకర్స్. 25 గేదెలకు 2 ఎకర్స్ సరిపోతుంది.
లే మళ్ళా అది ఆల్రెడీ 10 ఉన్నాయి కదా ఆవులు.
ఆవులకు గేదెలకు కలిపి మీరు 2 ఎకర్స్ పెట్టుకున్నారు. వీటిని బయటికి ఇప్పుతారా ఏమన్నా?
తిప్పుతాం, ఇప్పుడు పోతాయి బయటికి వెళ్తాయి,
బయటికి పోయి మళ్ళీ ఎప్పుడు తీసుకొస్తారు?
మళ్ళీ 11 గంటలకు అట్లా వస్తాయి.
ఉన్న పరిస్థితుల్లో కరెక్ట్ అంటారా బయటికి తిప్పడం?
అంటే కొద్దిగా గ్రాస్ ఉంది, అట్లా రిలాక్స్ అవుతాయి, తింటాయి, కొద్దిగా వస్తాయి, ఫ్రీగా ఉంటాయి.
కాబట్టి బయటికి తిప్పాలంటారు. ఇంకోటి మీరు దీని దూడలను కూడా పెంచుతారా?
పెంచుతాం సార్.
బర్రె దూడలు అన్నీ ఉంటాయి, మగవైనా ఆడివైనా అన్నీ ఉంటాయి.
అన్నీ పెంచుతాం.
కొంతమంది ఫిమేల్ మాత్రం పెట్టుకుంటారు, మేల్ తీసేస్తుంటారు.
లేదు లేదు, ఇప్పుడు మాదైతే ఏం లేదు. ఇక ఇది అన్నీ ఇంట్లో పుట్టినవి ఇవి. ఇప్పుడు ఇక అవన్నీ ఉన్నాయి 3, అవన్నీ అట్లే పాలు తాగినాయి ఉన్నాయి స్టాండ్గా.
ఇది అంటే ఇప్పుడు వర్షాకాలం అయినందుకు ఇట్లా ఉందా లేక క్లీనింగ్ అనేది రోజు ఉంటుందా ఉండదు?
ఉంటుంది. ఇప్పుడు అంతా ఊడ్చేస్తారు కొద్దిసేపట్ల. ఇవి బయటికి వెళ్ళినాక మళ్ళీ పెండ తీసేసి క్లీన్గా ఊడ్చి నీట్గా పెడతాం. కొంతమంది ఏమో వచ్చేవరకు గాలి తినేస్తాయి.
మళ్ళీ వచ్చేంత వరకు
కొంతమంది ఏం చేస్తారంటే వాటర్ కొడతారు. మేము వాటర్ కొట్టాము, అట్లాంటివి ఏం లేదు, నీట్గా ఉంటాయి మన దగ్గర.
కుట్టిగిన ఏమి ఇవ్వరు.
మేము కుట్టితోని ఏంటంటే సార్, దాన్ని కొట్టుడు కథ, లేతగా ఉన్నప్పుడు వేసుకుంటే ఇవి డైజెషన్ మంచిగా అయితే పాలు మంచిగా ఇస్తాయి.
అంటే లేతగా ఉన్నప్పుడు కట్ చేసుకొని వచ్చి వేసేస్తారు.
వేసేస్తాం.
అట్లా వేస్తే పురుగు కొడుతుంది అంటారు కదా.
ఏం పురుగు కొట్టదు. పురుగు కొడితే ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ట్యాబ్లెట్స్ వచ్చి ట్యాబ్లెట్స్ వేసుకొని మంచిగా కంటిన్యూ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ డెలివరీకి ఉంది ఆ పెద్ద బర్రె,
ఆ ముందల్ది మాకు స్ట్రైట్గా కనిపించేది
అది 10 అబోవ్ ఇస్తుంది.
10 అబోవ్ ఫర్ టైం వచ్చేసి 5, అంటే రోజుకు 10,
5 to 6, 5 to 6 ఇస్తుంది.
5 to 6. మీరు ఓన్గా చూసుకుంటారా ఫ్యామిలీ లేకపోతే వర్కర్స్ ఉన్నారా సార్?
వీళ్ళంతా వర్కర్ వీళ్ళు చూసుకుంటారు, మేము ఈడుంటాం.
ఎంత పర్ మంత్ ఎంత పడుతుంది వర్కర్స్కు?
ఇంకా మా లెక్క వేరు, బయట వాళ్ళ లెక్క వేరు ఉంటుంది.
బీహార్ వర్కర్లతో పోల్చుకుంటే వీళ్ళు బెటర్ అంటారు.
కుటుంబ సభ్యులు వీళ్ళే బెస్ట్. బీఆర్ రోడ్ రాత్రికి రాత్రి పోతాడు వాడు. అప్పుడు మనం బీఆర్ పోయి దేవులాడతామా, ఇక్కడ పోయి దేవులాడతామా?
<laughs>
ఈయన ఒక గంట సేపు లేడు అనుకో, ఏమే కృష్ణ ఏడున్నావు అంటే చెప్తారు వీళ్ళు సమాధానం.
అవును.
బీహార్ వాళ్ళని తెచ్చి చూసిన 2 సార్లు ఇద్దరిని తెచ్చిన, వాడు పగలు పోయిండు, వీడు మా పోయిండు. అది ఇబ్బంది అవుతుంది.
అట్లా ఇబ్బంది అవుతుంది.
మరి అంటే ఇక ముందు కూడా వీటిని పెద్ద గేదెలు తేవాలనే ఆలోచన అయితే మీకు ఏం లేదు, వీటితోనే మెయింటైన్ చేయాలనే ఆలోచన.
లేదు లేదు, తెస్తాం. ఆల్రెడీ షెడ్ పక్కకేయాలనే ప్రపోజర్లో ఉన్నా.
అంటే దీన్ని ఇట్లే ఉంచి పక్కకు షెడ్ వేయాలి.
చేస్తా.
ఒక dairy farm కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వ్యక్తి ఏ రకంగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది సార్?
ఇక అతను ఏం చేయాలంటే ఇప్పుడు ఈ బర్రెలు నేను తెచ్చిన అక్కడ ఉండి చూసుకుంటేనే మేలు. పెట్టినామని చెప్పి మనం ఎవరికో చెప్పిపోతే వాళ్ళు గడ్డి కోసేస్తారు, వాళ్ళ గిట్ట కొద్దిగా తెలియదు. మేము వీళ్ళతో గిట్ట సలహా తీసుకుంటాం ఒక్కొక్కసారి.
ఎవరికి? మీ వర్కర్స్ దగ్గర అంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ వాళ్ళకే ఉంటుంది కాబట్టి.
వాళ్ళు గిట్ట చెప్తారు, ఈరోజు ఈ బర్రె మేయలేదంటే దాన్ని ఇమీడియట్లీ డాక్టర్కి చెప్పి ట్రీట్మెంట్ చేయాలి, ఇది ఇట్లా ఇది ఇట్లా అని వాళ్ళు చెప్తుంటారు, మేము చూస్తుంటాం.
ఈ వర్షాకాలం వస్తే కొన్ని మనము బిఫోర్ ఇంజెక్షన్స్ వేపియవలసి ఉంటుంది, అంటే సీజనల్గా. మరి మీరు అటువంటి మొత్తము
వాళ్ళు డాక్టర్స్ చేస్తారు.
టైం టు టైం వేయించేస్తారు. దాని తర్వాత ప్రాబ్లమ్స్ ఏమొచ్చే అవకాశం లేదు.
ఏమీ లేదు,
అయితే ఎక్కువ బయటికి ఇప్పుతారు, ఈ గడ్డి మాత్రం ముదరక ముందుకే కట్ చేసుకొని వేస్తారు, సపరేట్గా ఈ చాపింగ్ అనేది చేయరు.
వేసుకుంటాం.
చాపింగ్ చేస్తే అదనపు టైం వేస్ట్ అనే మీ ఉద్దేశం?
ఉద్దేశం అని కాదు, అదనంగా పని పెట్టుకొని అవి 5, 10 ఉంటే ఏదో కొట్టేసేసి చేసుకోవచ్చు. ఇంత పెద్ద మొత్తంలో చేయాలంటే కొద్దిగా ఇబ్బంది.
ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసారు.
Thank you sir.
విన్నారు కదా మన raithu narender reddy గారు చెప్పిన వివరాలు. ఇక్కడ మీకు ఈ ఫామ్ను చూస్తే కొంచెం డిఫరెంట్గా అనిపించవచ్చు. దాదాపు 40 సంవత్సరాల క్రితం మొదలుపెట్టి అంటే దీన్ని కొంచెం మార్పులు చేర్పులు చేసిరు. ఈ పైన కనిపించే ఈ పెంక వేయడం వల్ల ఎండాకాలంలో వచ్చి అది కూల్గా ఉండడం ఈ గేదెలకు చాలా ప్లస్ అవుతుంది. దీన్ని చేంజ్ చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ పెంచుకుంటే ఇంకా సపరేట్గా వేసి అవతల సైడ్ పెంచుకుంటారు తప్ప దీన్ని ఈ విధంగానే వదిలేసి గేదెలకి ఇది పర్ఫెక్ట్ సూట్ అయ్యింది. మా దగ్గర అయితే ఈ విధంగానే ఉంటే ఎదకు రాకపోవడము, ఈనకపోవడము అనే సమస్యలు అయితే మా దగ్గర లేవు. దానికి కారణం మేము ఈ పెంకలతోని షెడ్డు నిర్మించుకోవడం కూడా ఒక కారణం అయి ఉంటుంది అనే ఉద్దేశంతో
మా తాతగారు దీని గురించి ఆలోచించి 84లో కన్స్ట్రక్షన్ చేసిండు.
raithu చెప్పిన వివరాలు మొత్తం మీరు విన్నారు కదా, మీకేమనిపించిందో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.